హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి మసాలా కాప్సికం కర్రీ. చాలా ఈజీగా చేసి చూపిస్తాను, చూడండి. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి రిఫర్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. వీటన్నిటిని కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఉంటాయి ఇవి. ఈ మొత్తం వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. మరీ ఎక్కువ ఏమీ వేగక్కర్లేదు ఉల్లిపాయలు. జస్ట్ అలా వేగిన తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది త్వరగా ఉడుకుతుంది మనకు, జస్ట్ అలా వేగితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద క్యాప్సికమ్ని ఉడికించుకోవాలి. ఇంతకుముందు పల్లీలు అవి వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. క్యాప్సికమ్ అయితే కొంచెం మగ్గింది. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత ఒక టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని క్యాప్సికంలో వేసుకుందాము. కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. దగ్గర పడేంత వరకు బాయిల్ చేసుకొని టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ కర్రీని మనము చపాతీలోకైనా రైస్లోకైనా తినొచ్చు. చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం థిక్గా అవుతుంది గ్రేవీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.